ఓకే, అందరికీ నమస్కారము. మదనపల్లి తాలూకా మండలము మాలేపాడు పంచాయతీలో ఆవలపల్లి గ్రామంలో పాపులమ్మ సుమారు యాభై ఏళ్ళు ఉంటాయి. ఈమె పొలంలో గడ్డి కోసుకుంటా ఉండగా సుమారు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలప్పుడు పెద్ద శబ్దంతో కూడిన శబ్దంతో పాటు కాలికి ఒక తూట లాంటిది తగిలి కాలికి తొడ భాగంలో, అదేవిధంగా చేతికి తల భాగాన రవ్వలతో కూడి రక్తంతో దెబ్బలు తగిలి అలాగే కింద పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత ఎవరు అరిచినా కూడా ఎవరు రాకపోవడంతో వాళ్ళ కొడుకులు వచ్చి వాళ్ళ పొలంలో ఉన్నటువంటి పడినటువంటి ఆమెని హాస్పిటల్లో అడ్మిట్ చేయించారు. కేసులో ఇన్వెస్టిగేషన్లో తెలాల్సి ఉంది ఏం జరిగింది అనేది. Thank you.
నాటు తుపాకీనా లేదంటే ఏదన్నా మామూలుగా రా రవ్వగుండ్లు కానీ అలాంటివి ఏమన్నా
ఏదైనా రవ్వ గుండ్లు కానీ ఏదైనా నాటు తుపాకీ అని అనుకుంటా ఉన్నాము. అది ఇన్వెస్టిగేషన్లో తెలాల్సి ఉంది.
సార్?
అయి ఉండొచ్చు, దాని కోణంలోనే మేము విచారిస్తూ ఉన్నాము.
సార్ అంటే అదే ఏది కారణం ఏమి సార్?
అంటే ఆమె పొలంలో చేసుకుంటా ఉంటే అదంతా అటవీ ప్రాంతం కదా, అటవీ ప్రాంతం కాబట్టి మేబీ ఏమన్నా వేటగాళ్ళు ఏమన్నా ఉండొచ్చు అనుకుంటా ఉన్నాము.
అవకాశం లేదు సార్.
ఉమ్.
ఎత్తుకొని వచ్చినారు నా బిడ్డలు నన్ను.
ఉమ్. యాడుండ్రమ్మా? పొలం పనులు చేస్తుండ్రు ఏం చేస్తుండ్రి?
నేనే సార్ చేను కోసుకుంటాను ఇదేమో.
ఆ?
కాగితాలు మనం కాగితాలు పోసుకొని గుంటకి
ఏం
అమ్మా అమ్మా అమ్మా
వేసుకుంటాం సార్. రాగి.
రాగులా?
అమ్మా.
పడుకోమా
ఏం పని చేస్తున్నావు?
కదలద్దు కదలద్దు నువ్వు కదలద్దు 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 అట్లే ఉండు.
అట్లే అట్లే ఉంది.
పిల్లలు అవుతుందమ్మా కాలు.
నువ్వు కదిలిస్తే ఏముంది వస్తుంది ఇంకా.
సార్.
పోలేదా పెద్దనా?
సాయంత్రం పోతారు సార్.
అమ్మా ఇదేందో దేవుడు సారు. అమ్మమ్మ అమ్మమ్మ.
అదే ఇప్పుడు ఐదు నలభై అప్పుడు ఆడి పడిపోయినావు ఏమే?
ఆన పడిపోయింది. మేము
నువ్వు మళ్ళీ ఏడు గంటలప్పుడు ఎత్తుకుంటూ పోయినావు.
రాలేదు ఇంటికి.
ఆ టైంకి ఐదు నలభైకి వచ్చి ఆయన చెప్పినా.
శబ్దం వచ్చిందంట.
బాగా మడత పెట్టి పెట్టాను, చేతితో పెట్టింది.